గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఓ పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్ గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్ గా ఉంది, నచ్చితేనే కొనండి.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
Hyderabad Sultan Bazar traffic police station పరిధిలో day time drink and drive తనిఖీలు నిర్వహించారు. కోటి రంగమహల్ సర్కిల్లో ఏర్పాటు చేసిన తనిఖీల్లో ట్రాఫిక్ డీసీపీ శ్రీనివాస్ పాల్గొన్నారు. Hyderabad police commissioner, traffic joint commissioner ఆదేశాల మేరకు గత నాలుగు రోజుల నుండి సర్ప్రైజ్ తనిఖీలు చేస్తున్నట్లు ట్రాఫిక్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. ప్రమాదాలను నివారించేందుకే ఈ తనిఖీలు చేపట్టామని, ఇటీవల చేపట్టిన తనిఖీల్లో స్కూల్ పిల్లలను తీసుకెళ్లే వాహనదారులు పట్టుబడడం ఆందోళన కలిగించిందన్నారు. ప్రజల్లో దీనిపై అవగాహన వచ్చిందని, పూర్తి స్థాయిలో మార్పు వచ్చే వరకు ఈ తనిఖీలు కొనసాగుతాయని స్పష్టం చేశారు.
డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది గతంలో సాయంకాలాలు పర్టికులర్గా లేట్ నైట్ లో కండక్ట్ చేసేవాళ్ళు. దానిలో సామాన్య ప్రజానికాలు ఏంటంటే డే టైంలో ఎవరికైనా తాగి బండ్లు నడిపినా కూడా ఎవరు పట్టుకోరని ఒక అభిప్రాయం ఉండేది. దాంతో చాలా సందర్భాల్లో రోడ్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. దానిలో సామాన్యులు, అమాయకులు వీళ్ళు అధికంగా ప్రాణాలు కోల్పోవడం లేదా క్షతగాత్రులు కావడం, గాయాల పాలు అవ్వడం జరిగింది. దీన్ని గమనించి మన హైదరాబాద్ సిపి గారు, తర్వాత మా జాయింట్ సిపి గారు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏంటంటే డేలో ఎనీ టైం, ఏ టైం అయినా సరే, అది డే కావచ్చు నైట్ కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తాం. ఎవరు తాగి వాహనాలు నడిపినా కూడా దాని మీద తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పి చెప్పారు. ఆ విధంగానే మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ మధ్య కాలంలోనే ఇదాగా ఇలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేస్తే చాలా ఆశ్చర్యకరంగా స్కూల్ బస్సు, స్కూల్ పిల్లలు ఉండి స్కూల్ పిల్లల్ని తిరిగి ఇంటి దగ్గర డ్రాప్ చేయడం తీసుకెళ్లే స్కూల్ బస్సు డ్రైవర్ కూడా తాగి దొరకడం జరిగింది. కొంతమంది మైనర్ పిల్లలు కూడా తాగి దొరకడం జరిగింది. సో ఇది మంచి పరిణామం కాదు. దీన్ని ఆ తగ్గించడం కొరకు, సామాన్యుల యొక్క ప్రాణాలు కాపాడడం కొరకు డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఎనీ టైం కండక్ట్ చేయమని చెప్పేసి మా సిపి గారి ఇన్స్ట్రక్షన్. దాంతో మేము ఏం చేసామంటే తక్కువ సిబ్బంది, ఎక్కువ ఎఫెక్టివ్గా, తర్వాత వచ్చే వాహనదారులకి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఎక్కడైతే రెడ్ సిగ్నల్ పడుతుందో రెడ్ సిగ్నల్ పడ్డ దగ్గర యాభై సెకండ్లు కానీ అరవై సెకండ్లు కానీ ట్రాఫిక్ ఆగినప్పుడు మా వాళ్ళు ఆ బ్రీత్ అనలైజర్ పట్టుకొని ఆగి ఉన్న ట్రాఫిక్ లోకి వెళ్ళి drunk and drive breath analyse చేస్తాం. చేసి అందులో ఎవరికైతే ఆల్కహాల్ తీసుకొని ఉన్నారో వాళ్ళని తీసుకొని పక్కకు వస్తాం. మళ్ళీ గ్రీన్ సిగ్నల్ కాలే పడగానే వాళ్ళని వదిలేస్తాం.
స్పోర్ట్స్ అథారిటీ తెలంగాణ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న అసిస్టెంట్ డైరెక్టర్ అశోక్ ను నిలదీసిన తెలంగాణ కోచెస్ అసోసియేషన్ అధ్యక్షుడు వినోద్ కుమార్ సెలవు రోజు నాడు బషీర్బాగ్ లోని సాట్స్ కార్యాలయంలో కొన్ని ఫైల్స్ తీసుకెళ్లాడని వచ్చిన అశోక్ కుమార్ గత పదహారు ఏళ్లుగా అసిస్టెంట్ డైరెక్టర్ అశోక్ కోచ్ల నియామకం చేపట్టకుండా అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించిన వినోద్ కుమార్ ఈ నెల ముప్పై ఒకటిన రిటైర్డ్ కానున్న అసిస్టెంట్ డైరెక్టర్ అశోక్ అతని అవినీతి అక్రమాలు బయటపడకుండా ఉండేందుకు ఫైల్స్ తీసుకెళ్లాడని మండిపడ్డ వినోద్ మీడియా రావడంతో ఫైల్స్ తో పాటు సాట్స్ కార్యాలయానికి వెనుక గేట్ నుండి పరారైన అసిస్టెంట్ డైరెక్టర్ అశోక్.
ఇగో ఇవన్నీ పెట్టేసి పోలేదా?
అది కాదన్నా, కోచ్ల సబ్జెక్టు మీరు చూస్తారు, ఫైల్స్
కోచ్లది నేను లేను సార్. నేను కోచ్లు లేని సబ్జెక్ట్ నేను ఎందుకు ఇస్తాను?
మళ్ళీ ఎట్లా కోచ్ల నియామక మీరే కదా.
ఎవరు చెప్పింది కోచ్లది? నేను ఎస్టేట్ అండ్ లీగల్ చూస్తున్నా సార్.
అసలు అవును, లీగల్ చూసినప్పుడు లీగల్లోనే ఉంటాయి కదా కోచెస్ కూడా పోస్టులు.
హలో
మీరు
హలో.
అసెంబ్లీ వ్యవహారాల మంత్రి చూస్తే ఏం రాయరు ఫైలు, మీరు ఆల్రెడీ లీవ్ లో ఉన్నారు. ఈ రోజు ఎట్లా వచ్చి ఫైల్ చేస్తే ఇప్పటికే ఇరవై ఏళ్ళ సంది కోచ్ల ఒక్క రిక్రూట్మెంట్ జరగలేదు. ఇవాళ స్పోర్ట్స్ అథారిటీని నాశనం చేశాను, నాశనం చేసి ఈ రోజు వచ్చి ఫైల్స్ గాయబ్ చేస్తే ఎట్లా పిల్లలు ఎట్లా తయారవుతారు? నువ్వు స్టాఫ్ అంటే నువ్వు ఆల్రెడీ లీవ్ లో ఉన్నావు, ఈ రోజు ఎందుకు వచ్చినావు? తప్పు ఇది. ఆంధ్రలో కలిసి మీరు అనుకుంటా ముఖ్యమంత్రి ఒక దిక్కు మొత్తుకుంటుంటే మీరేమో సర్వనాశనం చేస్తున్నారు. ఎనభై నాలుగు వేల పోస్టులు వేసి వివిధ శాఖలలో స్పోర్ట్స్ అథారిటీలా వేయకపోవడానికి కారణం నువ్వే కాదా చెప్పు? స్పోర్ట్స్ అథారిటీలో పోస్టులు ఖాళీ భర్తీ చేసవలసిన ఉద్యోగివి నువ్వు. ఉద్యోగం చేయకుండా నువ్వు పెట్టి మళ్ళీ ఈ రోజు వచ్చి వందన్న రోజు వచ్చి నువ్వు అన్ని ఇవన్నీ దొంగ ఫైళ్ళు మా ఎత్తుకపోతే ఎవరు ఆధారాలు?
ఒకసారి మీరు వాయిస్ అండి. మీరు ఈరోజు ఆల్రెడీ ఉంది, ఎందుకు వచ్చారు చెప్పరాదా? ఆ?
చెప్పాలి సార్, సమాధానం చెప్పాలి.
చెప్పండి.
రండి సార్. ఈయన కాదు, ఈయన కూర్చొని ఉన్నాడు, వచ్చి తాళాలు తీసుకుని రాళ్ళకెంచి
नहीं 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 स्टाफ ले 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 नहीं नहीं अरे देखो साहब, स्टाफ है हमारा, वो हमारा स्टाफ है तो उन्होंने आया। कल भी एक जना आया था उदय कुमार बोल के, उन्होंने ऑफिस का कुछ काम है, सी एम का काम है बोल के उन्होंने भी आके गया। तो हमारा काम है, हमको देना पड़ता क्योंकि स्टाफ है।
స్టాప్.
हॉलीडे में भी आते हैं, हॉलीडे में भी आते हैं, सब आते हैं, कोई भी नहीं बोलते, सब आते हैं हॉलीडे में।
అధికారం ఉంటుంది, ఇవ్వచ్చు అధికారం. పార్టీ ఆఫ్ తెలంగాణలో కోచ్ల నియామకవాలి విభాగాన్ని చూసే అశోక్ కుమార్ ఈ రోజు ఆల్ డే రోజు వచ్చి ఫైల్స్ అన్ని చూసి కొన్ని ఇంపార్టెంట్ ఫైల్స్ గైబ్ చేసే ప్రయత్నంలో ఈ రోజు మాకు రెడ్ హ్యాండ్ గా దొరికాడు. కాబట్టి అతన్ని పట్టుకుంటే వెళ్ళిపోయాడు. ఈ పదహారు ఏళ్లుగా కోచెస్లు ఖాళీ అయినాయి. స్ట్రెంత్ అరవై నాలుగు మంది కోచ్లు ఉండాలి తెలంగాణలో. ఇవాళ ఒక్కళ్ళు కూడా లేరు, నలుగురు ఉన్నారు. వాళ్ళు అయ్యా ఆఫీసర్లు అయ్యారు, ప్రమోషన్ వచ్చి ఆఫీసర్ అయ్యారు. ఇప్పుడు లెక్క చూస్తే ఎవ్వరు కోచెస్ లేరు. తాత్కాలికంగా ఒక వంద డెబ్బై ఏడు మంది కోచ్లు బాధ్యతలు నిర్వహిస్తుర్రు. ఇరవై ఆరు వేలు పదహారు వేలకు చేస్తుర్రు. వీళ్ళకి రెండు లక్షల అరవై వేలు పెట్టుకొని ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇతర శాఖలల్లా ముఖ్యమంత్రి గారు ఎనభై నాలుగు వేల పోస్టులు వేసిండు. ఈ శాఖల ఒక్క పోస్టు పడతలేదు. ఎందుకంటే ఇక్కడున్న కింది స్థాయి అధికారులు ఫైల్స్ రాసేవారు సరిగ్గా ఫైల్స్ రాయకపోవడం వల్ల ఈ శాఖలో భర్తీలు కావడం లేదు. దాదాపు ఇరవై ఏళ్ళుగా ఒక్క పోస్టు భర్తీ కాలేదు. ఉన్న పోస్టు మొన్న ఆరేళ్ళు అవుతుంది శాంక్షన్ అయ్యి ఆ ఫైల్ ని మూసిపెట్టేసిర్రు. ఇప్పటిదాకా దొరకలే, మొన్న దొరికింది. మళ్ళీ ఆ ఫైల్ కూడా గైబ్ చేస్తాడేమో అని ఈ రోజు నేను అతన్ని పట్టుకొని గట్టిగా అడిగాను. ఎందుకంటే రెండు వందల ముప్పై రెండు పోస్టులు శాంక్షన్ పోస్టులు, అవి ఇరవై అరవై నాలుగు పోస్టులు ఖాళీ అయినాయి. ఇవి భర్తీ కావాలి. ఆ విభాగానికి పదహారు ఏళ్ళుగా ఇతడే.
గోషామహల్ నియోజకవర్గంలోని ఉస్మాన్ గంజ్ లో స్థానిక కాంగ్రెస్ నాయకుడు ధనరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన పలహారం బండి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఎం అంజన్ కుమార్ యాదవ్ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పోతురాజులతో కలిసి తీన్మార్ స్టెప్స్ వేసిన అంజన్ కుమార్ యాదవ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.